Audio Jungle.
ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తేనే గుర్తింపు దక్కుతుందని తిరుపతి జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. దీనిలో భాగంగా వెంకటగిరి పట్టణంలోని కురుగొండ్ల నివాసం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా గెలుపునకు శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నారు. పోటీలో గెలుపు ఓటములు సర్వసాధారణమని తెలియజేస్తూ వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, పొరపాట్లు సవరించుకుని సరిదిద్దుకుంటూ ముందుకు పోతానని అన్నారు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానని రామ్ కుమార్ రెడ్డి సలహాలు సూచనలు తీసుకునేందుకు వెనుకాడబోమన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, కేవీకే ప్రసాద్, బీరం రాజేశ్వరరావు, ఏలేశ్వరం రామచంద్రయ్య నాయుడు, గంగాధర్, జనసేన పార్టీ నాయకులు రాధమ్మ, అనిల్ కుమార్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూల్చాడో ఆ రోజే అది కక్షాదింపు ప్రారంభించి ప్రజా వ్యతిరేకతను ఓడిగట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడము, న్యాయం ధర్మం పాటిస్తాం. అదేవిధంగా తప్పులకు తప్పులను అక్రమాలను వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
అన్న ఒకరు వెనక్కి రండి అన్న. వెంకటేశ్వర.
వెంకటగిరి నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచినటువంటి ఎవరు లేరు. దానికి కూడా నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు. నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. నన్ను వరుసగా ఒక గాలిలో మొన్న ఓడిపోయాం, కానీ వరుసగా మూడు సార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తాను. చెప్పలేకపోయారు, లెటర్ రాయొచ్చు, తీసుకుంటా, తీసుకుని దాన్ని ఏం చేయాలో చేస్తాను. కాబట్టి అందరికి కూడా మళ్ళా కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది నాకు ఒక మీరు కిరీటం అనుకుంటారు, దీనిలో పనిచేసేవాడికి చాలా సిక్కులు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ కూడా ఎదుర్కొంటూ పనిచేయాలి. అదే పని చేయలే వదిలేసే వాళ్ళకి ఏం ఉండవు, వాళ్ళ పనులు చూసుకుంటారు, వ్యాపారాలు చూసుకుంటారు. అది ఆ పరిస్థితి కాదు.
పని చేయాలని గట్టిగా ఇంకా కూడా నేను గతంలో కన్నా కూడా ఇంకా పట్టుదలగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినట్టు మా సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.